గారిని వెంటనే.
Welcome to మన ప్రజా సమస్య న్యూస్. పరకాల ఎంఈఓ కార్యాలయం ముందు ధర్నా చేసిన ఎస్ఎఫ్ఐ నాయకులు. విధులకు హాజరు కాకుండా ప్రైవేటు, కార్పొరేటు విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్న పరకాల మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ రమాదేవిని వెంటనే సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్ అన్నారు.
సస్పెండ్ చేయాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ పరకాల మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మండల కేంద్రంలో ఎంఈఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. మేము ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎంఈఓ గారికి, మేడం గారికి వినతిపత్రం ఇద్దామని 10:30కి వచ్చాము ఇక్కడికి. 10:30 నుంచి వెళ్ళి 2 గంటల దాకా ఫోన్ చేస్తారు నిమిషం నిమిషం అని. అసలు ఇప్పటి వరకు కూడా ఎంఈఓ ఆఫీస్కు జాడపత్తలేదు ఎంఈఓ గారు. గతంలో కూడా మేము వచ్చే సందర్భాలలో ఎంఈఓ గారు, మేడం గారు మీకు పరకాల పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విద్యాసంస్థల్లో చాలా సమస్యలు, అలాగే పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థల్లో ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు, యూనిఫామ్స్ అమ్ముతున్నారు, బుక్కులు అమ్ముతున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలని మేము గతంలో కూడా వినతిపత్రం ఇచ్చినాం. మేము వాటిపైన కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా 10:30 నుంచి వెళ్ళి 2 గంటల దాకా మేము ఎంఈఓ ఆఫీస్లో ఉన్నాం. కనీసానికి వినతిపత్రం తీసుకున్న పాపన కూడా పోలేదు. 8 సంవత్సరం నుంచి వెళ్ళి ఇదే పరకాల పట్టణ కేంద్రంలో ఎంఈఓ గారు ఇదే రీతిగా వ్యవహరిస్తున్నారు. ఒక ఇన్ఛార్జ్ ఎంఈఓగా ఉండి పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ పాఠశాల ఏ స్కూళ్ళపై కూడా ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించే పాపన పోలేదు. అంతేకాకుండా కూడా గత 8 సంవత్సరం నుంచి వెళ్ళి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తున్నా ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించని కొన్ని స్కూల్స్ ఫైర్ సేఫ్టీ లేకుండా, గ్రౌండ్ లేకుండా, ఎలాంటి ఫిట్నెస్ లేకుండా ఉన్నా కూడా వారిపైన కూడా చర్యలు తీసుకోలేదు. పరకాల పట్టణ కేంద్రంలో, మండల కేంద్రంలో ఎంఈఓ గారు అసలు ఎలాంటి పని లేదు. ఇక్కడ ఈ మండల కేంద్రంలో ఒక చలామణి అంటే ఒక రెబల్గా చలామణి అవుతుంది, ఒక డిక్టేటర్ రాజ్యాంగ పరకాల మండల కేంద్రంలో ఎంఈఓ గారి యొక్క వ్యవహారం బాగాలేదు. వెంటనే జిల్లా విద్యా శాఖ అధికారి DO madam గారు స్పందించాలి. ఏదైతే ఈ ఎంఈఓ కూడా అసలు టైంకు వస్తున్నారా అసలు మేము అడుగుతున్నాము. మీరు ఒక ఇన్ఛార్జ్ ఎంఈఓ ఉండి మూడు నాలుగు మండలాలు చూసుకుంటా కూడా మాకు ఎక్కడ కూడా మీరు అందుబాటులో లేకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇన్ఛార్జ్ ఎంఈఓ అయినప్పుడు ఉండాలి. ఈ 8 సంవత్సరాల కాలంలో మీరు ఈ పరకాల మండల కేంద్రానికి మీకు ఏదైతే మండల ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారో ఆ మండలం కూడా మీరు చేసింది ఏం లేదు. మీరు పూర్తిగా మీరు ఒక నియమ నిబంధనలు, ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలో తొక్కి ఈ రోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజు ఒక ఎంఈఓ రీతిలో కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వేస్తున్నారు. వెంటనే మీ ఎంఈఓ పదవికి రాజీనామా చేయాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మీరు కనుక దీనిపైన జిల్లా విద్యాశాఖ అధికారి DO గారు కనుక స్పందించకుంటే పెద్ద ఎత్తున డిఓ ధర్నా చేస్తాం. తక్షణమే పరకాల మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రమాదేవిని సస్పెండ్ చేయాలి. పరకాల మండల కేంద్ర రెగ్యులర్ ఎంఈఓను కేటాయించాలి. ఈ పరకాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తాం, హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, హన్మకొండ.